హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, నవంబర్ నెల పెన్షన్స్ అని చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి. ఆసరా పెన్షన్స్ అప్డేట్ అవ్వడానికి ఎందుకు లేట్ అయింది? ఈ నెల చాలా లేట్ అయింది. మామూలుగా అయితే 15వ తారీఖు కల్లా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయాయి, అంటే విడుదలకు సిద్ధం అయిపోయేది. కానీ ఈ నెల మాత్రం మనకి ఇంకా పెన్షన్స్ అనేవి ఇంకా అప్డేట్ అవ్వలేదు. అది ఎందుకు, ఏ కారణం చేత అంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి కదండి, దానివల్లనే కొంచెం లేట్ అయినట్టు తెలుస్తుందండి. అంతేకాదు ఈ ఆసరా పెన్షన్స్ గురించి ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చ జరగబోతుందంటండి. పెన్షన్ల పెంపు గురించి ప్లస్ పాత అమౌంట్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ ఉన్న బిల్లులన్నీ క్లియర్ చేయడానికి చూస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆసరా పెన్షన్స్ గురించి చర్చ జరగబోతుందని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఆసరా పెన్షన్స్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు పిన్ టు పిన్ అందిస్తూనే ఉంటానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది కూడా. ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు నేను ఫాస్ట్గా వీడియోస్ రిలీజ్ చేస్తానండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి గుడ్ న్యూస్ తోటి మీట్ అవుతానండి తప్పకుండా. ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.